రైతులు పండించిన పంటలు సార్ ధాన్యం ఇప్పుడు ఇప్పుడు మేము ఈ పంటలు తింటున్నాం సార్ ఈ పంటలు వల్ల ఆరోగ్యానికి సార్ ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా సార్ మా ఇది పిల్లలు మేము పండించి మేము తిన్నవేము సార్

షర్బత్ కూడా పెద్దగా చేస్తా మీరు ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ చెంచు అంతా కూడా చేసేవా అదే మీకు శ్రీశైలం దగ్గర అక్కడే ఎక్కువ ఉండదు అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు

కొంచెం ఇది కామన్ బోర్డ్ కాబట్టి ఎవరిని పెడతారు మీరు ఇది కూడా ఉంటారు పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసింటారు ఎంత ఇది ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది వన్ కేజీ నాలుగు వందల పది రూపాయలు జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా మనాలి సార్ మనాలి ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారా బొప్పర్లు పర్లు సోప్స్ కూడా సోప్స్ కూడా చాలా బాగున్నాయి వాడుతున్నాం సార్ సోప్స్ చాలా బాగున్నాయి ఇది ఎంతవరకు నేచురల్ గా పోగలుగుతాం ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ షీట్ ఓకే మీరు ఏంటమ్మా ఎక్కడ ఐటీ నువ్వు అయితే ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు ఎంతవరకు అమ్ముతున్నారు అది ఏం చేస్తారంటే సార్ వీళ్ళు వంద వికాస్ కానీ మూడు వందల మూడు వికాస్ గ్రూపులు పెట్టుకున్నారు సార్ వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ ఆ మార్ట్ ద్వారా డిస్పోజ్ చేస్తారు కొంచెం మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు ఎంత రేటు నూట డెబ్బై రూపాయలకి మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ చింతపండు వాటి ది అవైలబిలిటీ వాట్ ఈజ్ ది మార్కెటింగ్ వాట్ ఈజ్ ది ఈడ్ ఐ వాంట్ టు గో త్రూ ఆల్ దిస్ ఎంత అమ్మగలుగుతున్నారు అని ఎన్ని ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు లీటర్లు అమ్ముతున్నారు నాలుగు సార్లు చెప్పాను ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి నమస్కారం కేఆర్ కేయర్పురామా

కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద ఇట్ విల్ బి ఎస్టాబ్లిష్ అమ్మా ఇది వంద రూపాయలమ్మా మీరు చూడు వంద రూపాయలు వంద రూపాయలకి أوكي okay. سلم